హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. టుడే నేను పొన్నగంటి కూర పప్పు చేశాను. చూసేయండి మీరు ఒకసారి. పప్పు 10 నిమిషాలు నానబెట్టుకుని అందులో పచ్చిమిర్చి, టమాటా వేసాను. చూస్తున్నారుగా, ఇప్పుడు పొన్నగంటి కూర కడిగేసి పప్పులో వేస్తున్నాను. మీలో ఎంతమందికి తెలుసు పొన్నగంటి కూర పప్పు? కామెంట్ చేసేయండి. సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్ టేస్ట్, ఒకసారి ట్రై చేయండి. హెల్త్కి కూడా చాలా మంచిది. ఓకేనా? మొత్తం వేసేసుకున్నాంగా. ఇప్పుడు సాల్ట్, పప్పుకి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. పసుపు కొంచెం, అలాగే సరిపడా కారం, కొంచెం వాటర్ కూడా పోసేద్దాం.
Red colour
మూత పెట్టేసి 3 విజిల్స్ వచ్చేదాకా పప్పుని ఉడికించుకుందాం. చూస్తున్నారుగా, 3 విజిల్స్ వచ్చేసాయి. నేను పప్పు దించేసాను. ఇప్పుడు పప్పుకి పోపు పెట్టుకుందాం. పోపులో వచ్చేసి ఆయిల్ వేసి అందులో ఆనియన్స్, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు, పోపులు, జీలకర్ర, కరివేపాకు వేసాను. వేసి బాగా రెడ్గా అయ్యే వరకు ఫ్రై చేసుకుందాం. పోపు కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు కిందకి దించుకొని పప్పు వేసేసుకుందాం. ఇప్పుడు మిగిలిన పప్పు కూడా వేసేసుకుందాం.
ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. పప్పు అయితే సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఉంటా మరి, బాయ్ బాయ్.